అప్పుడు బండను పాయింట్లో పెడతామే కాకుండా ఈ నిర్వహణ కమిటీ వారికి షోరూమ్ వారు ఇద్దరు కూడా చెరొక పదివేల రూపాయలు నిర్వహణ ఖర్చుల నిమిత్తం అందజేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఆ స్వామివారి ఆశీస్సులు. మూడో జత రావాలి.
ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని
మీ రైతు డిపో ప్రొపరేటర్ గారు బత్తుల ప్రసాదరావు గారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పైనాపిల్ ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది.
గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి కంబైన్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర కంబైన్ జత లాగిన దూరము నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. గత సంవత్సరం మొదటి స్థానాన్ని కైవసం చేస్తున్నటువంటి జత రికార్డ్.
మా బండి
మూడవ జత ప్రదర్శనకు వస్తున్నాయి. మంచి కాంపిటీషన్ గిత్తలు. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు BLK BULLS వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాళీ.
ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి.
పశుపక్షులు మోరం కోటిరెడ్డి గారు, ముండ్రు దేవప్రసాద్ గారు, పుల్లారావు గారు, చిలకలూరుపేట వారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ఈ కార్యక్రమాలకి నిర్వహణ ఖర్చుల నిమిత్తం ఐదు వేల రూపాయలు అందజేసినటువంటి పశుపోషకులు వారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
జీలకర్ర సోడా, బటర్ మిల్క్, కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాల సోడా, సుగంధి మజ్జిగ సోడా.
లేదు బ్రో.
మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధ మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో
పిలుస్తున్నారు రావండి, పిలుస్తున్నారు రానివ్వండి.
నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్ని సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా soda, soda, mango soda, pineapple soda, షరబత్ సోడా, బిస్లరీ సోడా, జీలకర్ర సోడా, పటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కార్యక్రమాల గుర్తుగా షీల్డ్ కొత్త సన్నసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, శాల్వాల మొత్తాన్ని సాంబశివ షోరూమ్ దుర్గి కపిలవాయి చిన్న సాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. వారి తరఫున నిర్వాహకులు జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ప్రముఖ పశుపోషకులు మన ఈ ప్రదర్శన నిర్వహణకు కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతులు మోరం కోటిరెడ్డి గారు, ముండ్రు జయప్రసాద్ గారు, పుల్లారావు గారు సంతమాగులూరు వారిని ఆహ్వానిస్తున్నాము.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్ని సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్ద అమ్మకాలు. మా బండి మీ బజార్కి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK BULLS, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాళీ గిత్తల పేర్లు సిద్ధంగా ఉన్నాయి.
మా వద్ద సోడా, ఆరెంజ్ సోడా, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా లభ్యము. కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధ మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన.
చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్ని ఇచ్చే సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్, కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో సోడా.
కటక రామారావు గారు పశుపోషకులు, దుర్గి society chairman గారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్, కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంత్ శ్రేయ గారు, BLK BULLS, Venkatagiri, Kodumur మండలం, కర్నూలు జిల్లా.
సుగంధ.
యువకుడు రైడర్ రమేష్ వారికి శ్రీ సత్కారం జాతే కృష్ణ. ఓకే ఓకే మోహన్ కోటిరెడ్డి గారు, ముండ్రు దేవప్రసాద్ గారు, రామ్ పుల్లారావు గారు చేతుల మీదుగా జత యజమాని సత్కరించడం జరిగింది. అదేవిధంగా నిర్వహణ కమిటీ వారు మోహన్ కోటిరెడ్డి గారిని నిర్వహణ కమిటీ వారు సత్కరిస్తున్నారు. మన ఈ కార్యక్రమాలకు.
సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ సోడా, బిస్లరీ సోడా, జీలకర్ర సోడా, బటర్ మిల్క్, కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రెండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చి సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్,
మన ఈ రోజు ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు మాచర్ల నియోజకవర్గ కూటమి నాయకులంతా కూడా ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు.
సుగంధ సోడా,
సాయంకాలం నాలుగు గంటలకల్లా వారు ఇచ్చేస్తారు. మన ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ పోటీల్లో పాల్గొనవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రెండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చి సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon ఆరెంజ్ సోడా, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్, పటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రెండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK BULLS సుశాంత్ శ్రేయా గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కల్కి కాళి జత ప్రదర్శిస్తున్నాయి. ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
మూడు వేలు కొట్టు.
శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK BULLS సుశాంత్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోట్మూరు మండలం, కర్నూలు జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ రౌండ్లోనే.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. కల్కి కాళి గిత్తల పేర్లు. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK BULLS సుశాంత్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. మూడో జతగా కల్కి కాళి. ఆహాహా.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. కల్కి కాళీ. ఆ పన్నెండు గంటల బండ బరువు. బండను ఏర్పాటు చేసిన వారు బొమ్మిన వెంకట నరసయ్య గారు, కీర్తి శేషులు పుష్ప వారి కుమారులు బొమ్మిన వెంకటేశ్వర గారు, అల్లయ్య గారు, కారంపొడి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK BULLS శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK BULLS శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK BULLS శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాళీ. కుడివైపు ఉన్నటువంటి గిత్త కలికి, లోపలి గిత్త కాళీ. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నాలుగో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంచి కాంపిటీషన్ జత. BLK BULLS శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత కల్కి కాలి ప్రదర్శనిస్తున్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. BLK BULLS శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి, మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK BULLS శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కలికి కాలి. పద్నాలుగు రెండు రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
సోడా, షరబత్ సోడా, జీలకర్ర సోడా, పెప్పర్మెంట్, పళ్ళ రసాలు తయారు
మైనం పోసుకోండి నీళ్ళు. శ్రీ గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK BULLS వెంకటగిరి గ్రామం శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా జత ఒక చేతితో చిన్నపల్లం ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
చల్లదనాన్ని ఇచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ సోడా మా బండి వద్దనే అమ్మకాలు.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
సోడా రండి సార్, రండి రండి బాబు. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతుంది.
కల్కి కాలి కుడివైపు ఉన్నటువంటి ఎలపడిగెత్త కల్కి, దాపడిగెత్త ఎడమవైపు ఉన్నటువంటి గెత్త కాలి. పదిహేనవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు BLK BULLS వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషములలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. BLK BULLS శశాంక్ శ్రేయ గారు వెంకట వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పంతొమ్మిది రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదిహేను సెకండ్ల ముందంజలో అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ కొల్లిపర కంబైన్ జత లాగిన దూరం మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
కటోరా సహకారంతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ ఖాళీ సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ.
ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ సోడా మా బండి వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ వద్దకు మీ చెంతకు మీ ఇంటి ముందుకే వచ్చింది.
BLK BULLS Venkatagiri గ్రామం శశాంక్ శ్రేయ గారు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా.
మా వద్ద నిమ్మకాయ సోడా, లెమన్ సోడా, ఆరెంజ్
ఇరవై మూడో రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నె రెండు నిమిషములు ఉన్నది. పన్నెండు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. గత సంవత్సరం రికార్డు అధిగమించాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ.
ఇరవై నాలుగో రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా అధిగమిస్తారు. శ్రీ గిడ్డాని ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK BULLS, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్తీ ఖాళీ. ఒక్క నిమిషం ఉన్నది.
Soda, mango soda, pineapple soda, sharbat soda.
ఇరవై ఐదో రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సర రికార్డు కూడా అధిగమించాయి. గత సంవత్సరం రికార్డు రెండు వందల యాభై కోట్లు, ఇప్పుడు రెండు వందల కోట్లు. ఈ మూడు విభాగాల్లో కూడా రికార్డులు అన్ని ఉన్న ఉన్నటువంటి రికార్డులు అన్ని కూడా తొలగబడినాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. కర్ణాటక ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. ఇరవై ఆరవ రౌండ్ ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
Sabja soda, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, sharbat soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్. కటోరా సత్కాలంలో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ ఖాళీ సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజారుకి, మీ సెంటర్కి మీ ముందుకే వచ్చింది. పిల్లలు.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK BULLS, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాళీ జత లాగిన దూరము ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళములు. ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రికార్డ్ భారీగా ఉంది.